హలో, ఏంటి ఉత్త ప్యాన్ పెట్టినా అనుకుంటున్నారా? లేదండి, నా స్టైల్లో సింపుల్గా టమోటా rice ఎట్లా చేసుకోవాలో చూపించేస్తాను. చాలా సింపుల్, ఈజీగా అయిపోతుంది. ఫైవ్ మినిట్స్లో రెసిపీ. టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది. అసలు కొత్త కొత్త ఇంగ్రీడియంట్స్ చాలా చాలా కూడా అవసరం లేదు. అసలు ఇట్లా చేస్తారా అని కూడా అనుకుంటారు కొంతమంది. అంత టేస్టీగా అంత సింపుల్గా అయిపోతుంది అనమాట. సో కొంచెం అయితే ఆవాలు, శనగపప్పు వేసుకున్నా. ఇప్పుడైతే ఒకే ఒక ఆనియన్ వేసుకున్నా. ఇది చాలా బాగా మిమ్మల్ని సేవ్ చేస్తుంది. ఎప్పుడన్నా టైం దొరకపోయినా, ఇంకొకసారి ఇంట్లో ఏం లేకపోయినా, ఇంకో ఇంకోటి ఏంటి, ఎప్పుడైనా అర్జెంటుగా వంట రాని వాళ్ళైనా అర్జెంట్గా తినేయాలన్నప్పుడైనా ఈ రెసిపీ ట్రై చేయండి, అదిరిపోతుంది. చెప్తానా కదా, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అలాగే కొంచెం కరివేపాకు వేసుకుంటానా, కెమెరా కొంచెం అడ్జస్ట్ చేస్తానా. సింపుల్ రెసిపీ కానీ టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. చూడండి, ఇంకా ఈ కరివేపాకు ఇవన్నీ అయితే బాగా వేగల. మనం లైట్గా పసుపు వేసుకుందాం, కొంచెం సాల్ట్, ఎలాగో మళ్ళీ వేసుకుంటాం కాబట్టి. ఎవరన్నా ఆకలితో ఉన్న వాళ్ళకి రెసిపీ పెట్టినారంటే వాళ్ళు ఎప్పుడు అడుగుతారు మిమ్మల్ని. ఇప్పుడైతే టమోటాలు వేసుకుంటానా. ఈ టమోటాలు బాగా మగ్గల్లా, టమోటాలు బాగా మగ్గాలన్నమాట. లిటరలీ ఒక్కసారి చేసుకున్నారంటే, చెప్తాను కదా, ఎవరైనా ఆకలితో ఉన్నప్పుడు టైం లేనప్పుడు ఇట్లా ఒకసారి చేసి పెట్టినారంటే ఇంకెప్పుడు అడుగుతారనమాట. ఆ రోజు చేసినావు కదా ఆ రైస్ చేసి చూపి, ఆ రైస్ చేసి చూపి అని. యూట్యూబ్లో ఎన్నో రెసిపీలు చూసింటారు, ఇంత ఈజీ రెసిపీ అస్సలు చూసింటారు మీరు. అస్సలు సింపుల్ రెసిపీ అనమాట, టేస్ట్ మాత్రం హెవెన్. నిజానికి కొంతమంది బిర్యానీ తిని తిని బోర్ కొట్టింటది, అట్లాంటి వాళ్ళు ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసినారంటే అదిరిపోతుంది. నైట్ టైమ్స్, పొద్దున్నే టిఫిన్ బాక్స్, ఏదైనా సరే ఎప్పుడైనా సరే ఒక్కసారి చేసుకున్నారంటే ఈ రెసిపీ మీరు ఇంకా లైఫ్లో స్కిప్ చేసేయలేరు అనమాట. సో టమోటాస్ కొంచెం వేగాలి, సో అంతవరకు కొంచెం మీడియంలో పెట్టుకొని వేయించుకుందాం, సరేనా? చూసారా, టమోటా అయితే కొంచెం వేగింది. ఇప్పుడైతే కొంచెం పెరుగు వేసుకోవాలా.
సరిపడా కారం, సరిపడా ధనియాల పొడి, కొంచెం అంత మిరియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం అంత సరిపడా సాల్ట్. సో ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలా. కొంచెం సేపు బాగా వేగాలన్నమాట. వేసిన మసాలా అంతా బాగా వేగాలి. ఆ తర్వాత మనం రైస్ వేసుకుంటాం. టేస్ట్ అయితే అద్భుతం. ఇంకెప్పుడు ఇదే చేసుకుంది అంటారు, అంత బాగుంటది. ట్రై చేయండి మీరు. ఇంత సింపుల్గా ఒక రెసిపీ అన్నమాట. పొద్దునే టిఫిన్ బాక్సెస్, లంచ్ బాక్సెస్, ఒకవేళ నైట్ వచ్చి ఏదో ఒకటి టేస్టీగా తినాలనిపిస్తుంది, టైం లేదు, అట్లాంటప్పుడంతా ఇది చేసుకోవచ్చు అనమాట. సో దీన్ని కొంచెం సేపు అయితే ఉన్నిద్దాం అలాగే. సో అదైతే అట్లనే మంచిగా వేగుతుంది. ఇంకా రైస్ వేసుకోవడమే, ఒక టూ మినిట్స్ ఉండి. సో ఇంక ఇప్పుడైతే ఉడికిపోయింది. ఇప్పుడైతే మనం రైస్ వేసుకుందాం. రైస్ కుక్కర్లో అయితే వండుకున్నాను వేడివేడిగా. సో ఇప్పుడు ఈ రైస్ని అయితే బాగా కలుపుకోవాలన్నమాట. ఫైనల్గా కొత్తిమీర వేసుకోవచ్చు. ఇంకా కొత్తిమీర అయిపోయినట్టుంది మా ఇంట్లో. చూసినారా ఎంత టేస్టీ టేస్టీగా టమాటా రైస్. కొంచెం ఇప్పుడు కలుపుకునేటప్పుడు కొంచెం కాన్సన్ట్రేషన్ చేయాలా.
ఆహా, tasty tasty yummy yummy tomato rice అయితే తయారైపోయింది అనమాట. ఇది మీ దగ్గర కొత్తిమీర ఉంటే గార్నిష్ చేసుకోండి. నా దగ్గర కొత్తిమీర ఏం లేదు కాబట్టి నేను ఇంకా డైరెక్ట్ ప్లేట్లో పెట్టేసుకొని టేస్ట్ చేసేసి తినేస్తాను. చూడండి, ఎంతో ఎంతో ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా టొమాటో రైస్ లిటరలీ టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మీరు ఎప్పుడు తినిండరు ఇట్లాంటి టేస్ట్, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. సో ఈ వీడియోకి అయితే ఇంతే. నా రెసిపీ మీకు నచ్చింటుందని అనుకుంటున్నాను. నా స్టైల్లో ఈజీగా టొమాటో రైస్ అనమాట పెరుగుతో. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. ఈ వీడియోకి అయితే ఇంతే. నా ఓల్డ్ వీడియోస్ ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా చూడండి, చూసి లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఇంతవరకు నా వీడియోని చూసి నన్ను భరించినందుకు thank you so much. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you, bye bye. నేనైతే ఇంకా టమోటా రైస్ని ఎంజాయ్ చేసేస్తాను.